అనేది జరిగింది. నేను వాయిదా తీర్మానం ఇస్తా, మీ ధర్నాకు నేను వస్తా అని చెప్పాడు. కాబట్టి వారికి మనందరి తరపున ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలకు మెమోరాండం ఇచ్చారు, మా సమస్యలు పరిష్కారం కావట్లేదు, ఇరవై ఏడవ తేదీ నాడు ఇక్కడ ధర్నా జరుగుతున్నది, ఎందుకు ధర్నా పెట్టినా మనం ఇక్కడ ఇవ్వాలా? శాసనసభలో బడ్జెట్ మీద ప్రసంగం ఇవ్వాల. అందుకని ఈరోజు పెడితేనే ఇక్కడి మంట అందులో మంట రేగటానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ డేట్ ఎంచుకున్నాం మనం. ఈ డేట్ ఎంచుకోవడానికి కారణం, మనం ఇక్కడ ధర్నా చేస్తుంటాం, శాసనసభలో శాసన మండలిలో అక్కడ ప్రతి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు, మన మీద అభిమానం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడ మన తరఫున కొట్లాడటానికి మాట్లాడటానికి ఇది ఒక అవకాశం, ఇది ఒక వేదిక అనే ఉద్దేశంతో ఈరోజు ఈ డేటు మనం ఇక్కడ పెట్టుకోవడం అనేది జరిగింది. అందుకే అంతమందం సక్సెస్ అయింది. శాసనసభలో చర్చ జరిగింది, జరుగుతుంది. ఇప్పటిదాకా స్కైలాబాబు చెప్పాడు విషయాలు, మన వాళ్ళు కూడా నాకే చూపించారు. మన పక్కకున్న మిత్రుడు భాస్కర్ గారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు బతుకమ్మ చీరల గురించి, అవినీతి గురించి. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నలభై ఏండ్లకు పైగా పరిపాలించింది కదా, మీ పరిపాలన అన్ని సవ్యంగానే జరిగినాయా? మీ పరిపాలన ఎలకలు, అదేవిధంగా రకరకాల పాపాలు చేసే బాపతు లేవా? పొరపాటు లేవా? అవినీతి లేదా? అవినీతి జరగలేదా? ఏ ప్రభుత్వం వచ్చినా కొన్ని స్కీముల్లో కొన్ని ఎలకలు చొరబడుతున్నాయి, పందికొక్కులు చొరబడుతున్నాయి, రకరకాలు చొరబడుతున్నాయి. అందులో ఈ పందికొక్కులకు ఎట్లా మందు పెట్టాలి, ఎలకలకి ఎందుకు మందు పెట్టాలంటావా? నువ్వు ఇల్లు తగలబెడతానంటావా? సిరిసిల్లని ఆగం చేస్తానంటావా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా నేను. ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్లో కొత్త, కానీ నలభై ఏళ్ళ నుంచి జరిగినటువంటి కాంగ్రెస్ పరిపాలనలో ఎన్ని అవినీతి, ఎన్ని అక్రమాలు, ఎన్ని కుంభకోణాలు జరిగినాయి, జరగలేదా? వచ్చిన ప్రభుత్వాలు అదే ముచ్చట చెప్పుకుంటూ కాలక్షేపం చేసి ప్రజల మీద శిక్షలు వేస్తావా? ప్రజల్ని ఇబ్బందులు పెడతావా? ఇప్పటికైనా ఎనిమిది ఇళ్ళు దాటి తొమ్మిది నెలలు మొదలవుతున్నది. రాజకీయ ఉపన్యాసాలు మానుకోండి, ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజల్ని ఆదుకోండి. అట్లా ఆదుకుంటే మీకు గౌరవం దక్కుద్ది తప్ప ఇట్లాంటి మాటలతో మీకు మీ గౌరవం దక్కదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
బతుకమ్మ చీరల అవినీతి గురించి మాట్లాడటం అంటే మన వాళ్ళు చెప్పినట్టుగా సిరిసిల్ల కార్మికులు అవమానించడం తప్ప మరొకటి కాదు. తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఎవడు వద్దనటం లేదు, అభ్యంతరం లేదు మాకు. కానీ అంతకన్నా మంచివి ఇయ్యి నువ్వు. మేము ఇంకొక విషయం కూడా అడుగుతున్నాము. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటున్నారు కదా మీరు, అవి ఆరు కాదు, ఆరిట్లు పదమూడు ఉన్నాయి, చాలా ముఖ్యమైనవి. మరి కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీములన్నీ ఎత్తేసినవా? ఆ స్కీములు ఎత్తేయలేదే. పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు ఇస్తానన్నావు కదా. నేను ఒక్క విషయం చెప్పదలుచుకుని, ఈ పెన్షన్ అనే సందర్భం వచ్చినప్పుడు ఈ పెన్షన్ మన పవర్లూమ్ కార్మికులు, చేనేత కార్మికుల ఉద్యమాల ఫలితంగా పుట్టిందే పెన్షను. అంతకుముందు పెన్షన్ లేదు. మొట్టమొదలు రెండు వందల రూపాయలు చేనేత కార్మికులకు పెన్షన్ ప్రకటించింది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ రెండు వందలే తర్వాత రాజశేఖర రెడ్డి గారికి వచ్చి అందరికీ రెండు వందలు ఇచ్చుడు మొదలుపెట్టిండు. అది రెండు వందలు పోయింది, ఐదు వందలు అయింది, వెయ్యి అయింది, రెండు వేలు అయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. సంతోషం, ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడు ఇస్తావో చెప్పమని అడుగుతున్నాం. రైతు బంధు కేసీఆర్ కన్నా ఎక్కువ ఇస్తా అన్నావు, కళ్యాణ లక్ష్మి ఆయన కన్నా మేము ఎక్కువ ఇస్తా అన్నావు, వడ్లకు సబ్సిడీ క్వింటాకు ఐదు వందలు సబ్సిడీ ఇస్తా అన్నావు. రకరకాల స్కీములు, డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్.